నేడు జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవం. భారత చరిత్రలో అతిపెద్ద పారిశ్రామిక విపత్తుగా నిలిచిన భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వేలాది మందిని స్మరించుకుంటూ పర్యావరణాన్ని కాపాడుకోవాలనే సంకల్పంతో ఈ రోజును పాటిస్తున్నాం. కాలుష్యం ఎలా పెరిగిపోతోంది, దాని ప్రమాదాలేమిటి, ప్రజలు ఏం చేయాలి అనే వివరాలపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
1984 డిసెంబర్ 2న మధ్యరాత్రి మధ్యప్రదేశ్లోని భోపాల్లో యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి మిథైల్ ఐసోసైనేట్ గ్యాస్ లీక్ కావడంతో ఒక్క రాత్రిలోనే 5,000కు పైగా ప్రాణాలు బలయ్యాయి. లక్షల మంది శాశ్వతంగా దివ్యాంగులయ్యారు. ఆ దుర్ఘటన జ్ఞాపకార్థమే మన దేశం ప్రతి ఏటా డిసెంబర్ 2న జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవం జరుపుకుంటోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం ప్రతి ఏటా గాలి కాలుష్యం వల్ల ప్రపంచవ్యాప్తంగా 70 లక్షల మంది అకాలంగా మృతి చెందుతున్నారు. భారత్లోనే ఏడాదికి 16 లక్షల మంది గాలి కాలుష్యం కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారు. ఢిల్లీ, కాన్పూర్, ఫరీదాబాద్, గ్వాలియర్, లక్నో వంటి నగరాలు ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరాల జాబితాలో ఉన్నాయి. PM 2.5 స్థాయిలు WHO ప్రమాణాల కంటే 10 నుంచి 15 రెట్లు ఎక్కువగా నమోదవుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీ, రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరాల్లో వాయు కాలుష్యం రోజురోజుకు తీవ్ర స్థాయికి చేరుకుంటోంది. ఢిల్లీ ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా పేరు పొందింది. ఈ శీతాకాలంలో PM 2.5 స్థాయిలు 400 నుంచి 600 మైక్రోగ్రాములకు చేరి WHO ప్రమాణాల కంటే 15 నుంచి 20 రెట్లు ఎక్కువగా నమోదవుతున్నాయి. అటు హైదరాబాద్ నగరంలో వేగంగా పెరిగే వాహనాల సంఖ్య, రోడ్ల విస్తరణ పనులు, ఫ్లైఓవర్ల నిర్మాణం, పరిశ్రమలు, జనరేటర్ల పొగ వల్ల PM 2.5 స్థాయిలు 100 నుంచి 200 మధ్య ఉంటున్నాయి. ఇక నగరాల్లో పావురాల సంఖ్య అమాంతం పెరిగిపోతోంది. వీటి రెక్కలు, వ్యర్థాల్లో ఉండే ఫంగస్ వల్ల శ్వాసకోశ వ్యాధులు, అలర్జీలు, ఆస్తమా వస్తున్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. పొలాల్లో పంట వ్యర్థాలు తగలబెట్టడం, దీపావళి బాణాసంచా, వాహనాల ధూమం, పరిశ్రమల నుంచి వెలువడే విషవాయువులు ఇవన్నీ గాలి కాలుష్యాన్ని మరింత పెంచుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం వాయు కాలుష్య నివారణకు జాతీయ స్వచ్ఛ గాలి కార్యక్రమాన్ని 2019లో ప్రారంభించింది. Graded response action plan GRAP ద్వారా ఢిల్లీ NCRలో కాలుష్య స్థాయిలు పెరిగినప్పుడు కట్టుబాట్లు విధిస్తున్నారు. మరోవైపు ప్రజలు CNG, electric వాహనాలు ఉపయోగించేలా కేంద్రం చర్యలు తీసుకుంటోంది. ఇక తెలంగాణ ప్రభుత్వం NCAP కింద హైదరాబాద్కు 880 కోట్ల రూపాయలు కేటాయించి PM10 స్థాయిలను 2025-26 నాటికి 40% తగ్గించేలా క్లీన్ ఎయిర్ యాక్షన్ ప్లాన్ అమలు చేస్తోంది. వాయు కాలుష్యాన్ని తగ్గించడంలో ప్రభుత్వ చర్యలతో పాటు ప్రతి పౌరుడి బాధ్యత కీలకం. ముందుగా వ్యక్తిగత వాహనాల బదులు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, మెట్రో, షేర్డ్ ఆటోలు, సైకిల్ వాడకం పెంచాలి. ఇంట్లో వంటకు గ్యాస్ స్టవ్కు బదులు ఇండక్షన్ స్టవ్ లేదా బయోగ్యాస్ వాడితే ఇంటి లోపల కాలుష్యం గణనీయంగా తగ్గుతుంది.
వంట చేసేటప్పుడు చిమ్నీ లేదా ఎగ్జాస్ట్ ఫ్యాన్ తప్పనిసరిగా ఆన్ చేయాలి. ప్లాస్టిక్ చెత్తను తగలబెట్టకుండా విడిగా చేసి రీసైకిల్ చేయించాలి. దీపావళి వేడుకల్లో గ్రీన్ క్రాకర్లను ప్రోత్సహించాలి. ఒక్కొక్కరు వీటిని పాటిస్తే రాబోయే తరం స్వచ్ఛమైన గాలి పీల్చుకునే హక్కు సాధ్యమవుతుంది. Bureau report, Doordarshan news.